Hi అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. మామిడికాయల సీజన్ వచ్చేసింది కదండి. రకరకాల పచ్చళ్ళు అన్నీ చేసుకోవచ్చు. ఇప్పుడు కొత్తగా వచ్చే మామిడికాయలతోటి చాలా బాగుంటాయి. చిన్న చిన్న ఇన్స్టెంట్గా కూడా పచ్చళ్ళన్నీ రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇవి ఎక్కువ కాలం అయితే నిలవ ఉండవు, ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా వేడివేడి అన్నంలో కలుపుకుని తింటే సూపర్గా ఉంటుంది అనమాట అండి. ఈ instant pickle ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. అంటే ఇన్స్టెంట్గానే కాదండి, నిలవ పచ్చడి కూడా పెట్టుకోవచ్చు. టేస్టీ టేస్టీగా menthi magaya అయితే చేశానండి, చాలా బాగుంటుంది. ఫ్రెష్ మామిడికాయలతోటి చేసుకునే ఈ పచ్చడి ఒక్కసారి తింటే అస్సలు వదిలిపెట్టరండి, మళ్ళీ మళ్ళీ అలాగే చేసుకుని తింటారు. ఈ పచ్చడి అయితే మా ఇంట్లో అందరికీ బాగా నచ్చిందండి. మా ఇంట్లోనే వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా తీసుకొచ్చి పెట్టేశారండి, అంత టేస్ట్ నచ్చింది మా పిల్లలకైతే. ఇది ఎలా తయారు చేయాలో మీరు కూడా ఒకసారి చూసేయండి. చూడడమే కాదండి, ఒకసారి మీరు కూడా చేసి చూడండి, చాలా బాగుంటుంది. స్టవ్ మీద కడాయి పెట్టి అది వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఒక అర టీ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. అలాగే ఒక అర టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇది మెంతులతో చేసే menthi baddalu అనొచ్చు, menthi magaya అనొచ్చండి. ఎలా అయినా సరే మొత్తానికి మెంతి టేస్ట్ అయితే ఎక్కువ వస్తుంది. అలాగే ఒక పావు టీ స్పూన్ మినపప్పు కూడా వేసాను, కొంచెం కమ్మగా ఉంటుంది అనమాట వేయడం వల్ల. ఇవన్నీ వేగిన తర్వాత ఒక 10 నుంచి 12 వరకు ఎండుమిర్చి కారాన్ని బట్టి వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. మెంతి ఫ్లేవర్ అనేది బాగా కనపడుతుంది, మాడిపోకుండా ఇలా వేయించుకోవాలి. ఇలా అన్నీ వేయించేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఇవి చల్లారిలోగా మామిడికాయలు 2 మామిడికాయలు తీసుకుని శుభ్రంగా కడిగేసాను. ఇలాగా పీల్ చేసేసుకోవాలన్నమాట, పైన తొక్కంతా తీసేయాలి. ఇప్పుడు ముక్కల పచ్చడని పచ్చికాయలు పెడుతూ ఉంటారు కదండి, అలాగే ఇది కూడా అప్పటికప్పుడు ఫ్రెష్గా జీడికాయలు ఉంటాయి కదా, వాటితోటి ఇలా మాగాయ పెట్టుకుంటాం అనమాట. మామిడికాయ ముక్కల్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకుని ఒక గంట సేపు ఎండలో పెట్టుకోవాలి. ఈలోగా మనం కారం ప్రిపేర్ చేద్దాము. ఈ మెంతులు ఎండుమిర్చి కూడా బాగా చల్లారిపోయాయి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసాను. 2 మామిడికాయలకి నేను ఎంతెంత పడుతుందో క్వాంటిటీ చూపిస్తున్నాను అనమాట. ఎండుమిర్చి అయితే ఇవి ఎక్కువ కారం లేవనమాట, అందుకని కరెక్ట్గా సరిపోయాయి. 10 కాయలు అయితే వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సరిపడినంత సాల్ట్ వేసుకుని కొద్దిగా పసుపు వేసుకున్నాను. వీటిని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూసారా, ఎండుమిరపకాయలు ఎర్రగా ఉన్నాయి, బాగున్నాయి కాబట్టి కారం కూడా ఎర్రగా వచ్చింది, చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ముక్కలు కూడా ఒక గంట 2 గంటల పాటు అలా ఎండలో పెట్టుకుంటే కొంచెం తడి అనేది ఏమైనా ఉంటే చెమ్మ అది ఆరిపోతుంది అనమాట. అప్పుడు కొంచెం నిలవ ఉండడానికి కూడా బాగుంటుంది. ఇలా ఒక బౌల్లోకి తీసుకున్నాను. చాలా పుల్లగా అయితే ఉన్నాయండి మామిడికాయ ముక్కలు. ఇప్పుడు ఈ కారం కూడా ఇందులో వేసేసుకోవాలి.
మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు పైన పోపు వేసుకుందాము. అంటే ఇంగువ నూనె వేసుకోవాలన్నమాట, బాగుంటుంది. నూనె కాగిన తర్వాత కొద్దిగా ఆవాలు, అలాగే ఒక 2 ఎండుమిర్చి వేసుకోవాలి. నేనైతే వేరుశనగ నూనె వేసానండి. స్మెల్ అయితే బాగుంటుంది, వేరుశనగ నూనె టేస్ట్ కూడా బాగుంటుంది. పచ్చళ్ళలోకి ఏదైనా సరే ఈ కాలంలో ఇప్పుడు రకరకాల పచ్చళ్ళు పెడుతూ ఉంటాం కదా, వేరుశనగ నూనె యూజ్ చేస్తే బాగుంటుంది అనమాట. ఇప్పుడు కొంచెం వేగాయి ఇవి. ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఇంగువ వేసుకోవాలి. ఈ పచ్చడి అయితే మనం తొందరగా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఎక్కువ రోజులు నిల్వ ఉండక్కర్లేదు అనుకుంటే ఎండలో కూడా పెట్టనవసరం లేదు. వెంటనే వాళ్ళ ముక్కలు కట్ చేసేసి మనం ఇలా పచ్చడి కలిపేసుకోవచ్చు. ఒక గంట అలా ఊరితే మనం తినేటప్పుడు సరిపోతుంది అనమాట. ఊరి ఊరనట్టు ఉంటుంది. పచ్చి మామిడికాయలు చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే, ఉత్తినే అలా తినేయచ్చు అనమాట. ఇప్పుడైతే ఇందులో ఇంగువ నూనె కూడా వేసేసాను. మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ కావాలంటే ఇంకొంచెం వేసుకోండి, కానీ ఇంకొంచెం ఊరిందంటే మనకి ఇందులోంచి వాటర్ అనేది వస్తుంది కాబట్టి సరిపోతుంది. చూసారు కదా, రెడీ అయిపోయింది. ఇందులోంచి ఇలా ఈ ముక్క తీసుకుని తింటే భలే ఉంటుందండి టేస్టు. మెంతి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేసి చూడండి. ఇందులో వెల్లుల్లి అవి ఏమి వేయకూడదు, ఇలాగే బాగుంటుంది అనమాట. టేస్టీ టేస్టీగా menthi magaya అయితే రెడీ అయిపోయింది. మేమైతే menthi baddalu అంటాము, అలాగే కొంతమంది అయితే మెంతి మాగాయి అంటారనమాట. ఇన్స్టెంట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఒక రోజు 2 రోజులు బయట ఉంచిన తర్వాత ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి ఇది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. పప్పు అన్నంలో కానీ పెరుగన్నంలో కానీ మంచి కాంబినేషన్ అనమాట. ఇంకా మరిన్ని మంచి మంచి రెసిపీస్ చూడాలంటే మాత్రం గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా రెసిపీస్ ఉన్నాయి, పచ్చళ్ళు, చట్నీలు, కూరలు అన్నీ ఉన్నాయండి. ఒకసారి చూసి ట్రై చేయండి. Thank you for watching.